అంగరంగ వైభవంగా గురు గంగాధర మహాస్వామి జయంతి మరియు నూతన సర్పంచులకు ఆశీర్వాద మహోత్సవం. సదాశివపేట మండలం తంగడపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం జంగమయ్య గుట్ట క్షేత్రంలోని శ్రీ గురు గంగాధర మహాస్వామి జయంతిని పురస్కరించుకొని గోపూజ, నూతనంగా గురువుగారి మందిర ద్వారపూజ, గురువుగారి పాదకులకు విశేషమైనటువంటి అభిషేక పూజ కార్యక్రమం శ్రీ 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 శివయోగి శివాచార్య మహాస్వామి వారి కరకములచే నిర్వహించడం జరిగింది. తదుపరి ఆశ్రమ ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి వీరశైవ లింగాయత్ మరియు ఆశ్రమ భక్తులు సర్పంచులుగా, ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా గెలుపొందిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అప్పగారు వారందరినీ శాలువలతో సత్కరించి మంగళ ఆశీస్సులు అందజేశారు.
లేకపోతే నాకు చెప్పాను అప్పగారు ఉన్నప్పుడే. ఈ రోజు ఈ కార్యక్రమం చేయలేదు, కొత్త కార్యక్రమం కదా అని మేము అనుకున్నాం. ఈ కార్యక్రమము ఎందుకంటే తెలియదు, సామాజికంగా ఆశ్రమాల కార్యక్రమాలు చేయడం వేరే, ఈ రాజకీయ పరమైనటువంటి సన్మానం సంబంధించింది. చాలా మంది కొందరు కొత్త వాళ్ళని కూడా పిలిచినాం ఈ కార్యక్రమాన్ని సన్మానానికి. మాకు అంచనా తెలుస్తలేదు ఎట్లయితుంది అంటే రోజు రోజుకు యొక్క గురు గంగాధర మహాస్వామి యొక్క ఈ ఆశ్రమ వ్యవస్థ గురించి కాదు, ఆయన తపస్సు ఇన్ని రోజులు కనబడలేదు కానీ ఇప్పుడు పెరుగుతున్నది. మనం చాలా మందికి ఎవరికి కూడా ఫోన్ చేసి చెప్పలేదు, మెసేజ్ ద్వారానే చెప్పినాం అందరికీ. ఇప్పుడు వచ్చిన దాంట్లో ఒక యాభై మందికి కూడా ఫోన్లు చేయలేదు మేము. ఎందుకంటే లక్ష్యం ఎట్లున్నది అంటే గురు గంగాధర మహాస్వామి యొక్క సంకల్పము ఖాళీ చెప్తే చెప్పింది తెలిస్తే చూస్తూనే వచ్చే ఒక అవకాశం మనకు ఆశ్రమానికి వస్తుంది. విశేష రూపకంగా అంటే మళ్ళీ తెల్లారిగా ఎప్పుడు పోయినా మళ్ళీ అడుగుతాడు అనేది ఒకటి ఉంటుంది అనేది ఒక సంకల్పం అట్లున్నది. విశేష రూపకంగా ఎంతమందికి ఆహ్వానం చేసిన ప్రతి ఒక్కరు కూడా వచ్చడం జరిగింది, ఇంకా వస్తూనే ఉండరు. ఎందుకంటే బాపగారి యొక్క సంకల్పం మేరకు ప్రతి ఒక్కరు ప్రతి గ్రామం తిరగాలనేది ఉన్నది. మేము పది సంవత్సరాల కింద మాకు పట్టాధికారం చేసినప్పుడు ముప్పై రోజులు శ్రావణ మాసము ముప్పై గ్రామాలు ఎంచినాం. అభివృద్ధులు కావాలన్నా ఎట్లుంటది అంటే చెట్టు దానికి ఎరువు అవసరం లేదు, కానీ దాని ఆకే దానికి ఎరువు అవుతుంది. లేదా ఇప్పుడు భక్తులకు ఆశ్రయం ఎట్లున్నది అంటే గురువే ఉన్నాడు, గురువుకు ఎరువు ఎవరు అంటే భక్తులే, అంతే కదా. ఒకదానికి ఒకటి సంబంధం ఎట్లున్నది చూడండి. దానికి ప్రత్యేకంగా ఎవరు ఎట్లున్నది అంటే చెట్టుకు ఆకుకున్నంతనే భూమికి పట్టితే మళ్ళీ ఎరువు అవుతుంది, మళ్ళీ చెట్టు అవుతుంది. అట్లా అవినాభావ సంబంధం ఉన్నది కాబట్టి విశేష రూపకంగా విచేసినటువంటి సమస్య భక్తులందరికీ కూడా సమయం అవుతుంది. ఎందుకంటే చాలా మందికి సన్మానం చేయడం ఉన్నది కాబట్టి అన్యథా భావించకుండా కార్య పేరు పేరున వీరశైవ సమాజం సందర్భించిన కానీ.
అదేవిధంగా మాలింపేట శివశరణప్ప గారు మోర్గి సర్పంచ్ గారు వేదికపైకి రావాల్సిన మనవి. దామరగిద్ద ఉప సర్పంచ్ బగ్గప్ప జిర్గా.
ఉన్నాను ఉన్నాను, వెయిట్ వెయిట్, కొంచెం కెమెరా తీసుకో, కొంచెం బెంచ్ చేసుకో. ఆఫీస్.